Hi, నమస్తే, welcome to V S K news T V. తెలంగాణలో తుఫానికి ముందు నిశ్శబ్దం ఆవరించింది. తెలంగాణలో వచ్చే నెల లేదా సంక్రాంతి తర్వాత తుఫాను సృష్టిస్తానికి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు సిద్ధంగా ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీ నాయకుడు కేసీఆర్ గారు దాని దగ్గర వ్యూహరచన చేస్తున్నారంటూ ఊహాగానాలు, వార్తలు అందుతూ ఉన్నాయి. రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు ఏవో మన అందరికీ తెలిసినాయి. ఒకవైపు విద్యార్థులు, మరొక వైపు రైతులు, నిరుద్యోగులు, ఇప్పుడు లగచర్ల లాంటి ప్రాంతాలలో ప్రాంతాల గ్రామాలలో రైతులపై జరుగుతున్న దమనకాండను మనం చూస్తూ ఉన్నాం. వీటన్నిటికీ వెరసి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చి ఆరు గ్యారంటీలు అనేటువంటి మాట ఇచ్చి వంద రోజులు దాటి మళ్ళీ సంవత్సరానికి దగ్గరగా వస్తుంది. వాళ్ళు అమలు పరుస్తానటువంటి కళ్యాణ లక్ష్మి, ఇంటింటి ఉచిత గ్యాసు, స్త్రీలకు రెండు వేల ఐదు వందలు, ఇట్లా రకరకాల ఆరు గ్యారెంటీలు, పదమూడు పథకాలు రకరకాల పేర్లతో పిలుస్తున్నారు. ఏది కూడా సరిగ్గా అమలు కాలేదని, దాంట్లో అన్నీ కూడా లాంఛనంగా ప్రారంభించారే కానీ రుణమాఫీతో సహా ఏది కూడా సఫలీకృతమైనటువంటి ఫలితాల మైలేజీ రాలేదనేది కాంగ్రెస్ పార్టీ అంతర్గత సర్వేలోనే తెలుస్తూ ఉంది. ఉగదంపుడు ఉపన్యాసాలు, డిబేట్లు కాంగ్రెస్ వాళ్ళు నోటికొచ్చినట్టయితే మాట్లాడుతున్న వాళ్ళ అంతరంగ కలుగుని వాళ్ళ ఆంతరికంగా రిపోర్ట్స్లో మాత్రం నెగిటివ్గానే ఉన్న వాస్తవం అందరికీ తెలిసింది. ప్రజలు చాలా అశాంతితో ఉన్నారు, అసహనంతో ఉన్నారు. ఆ అసహనం ఏ స్థాయిలో ఉందని చెప్పడానికి మెజర్మెంటే నిన్నటి లగచర్లలో ఉన్నటువంటి సంఘటన. ఇవన్నీ వెరసి కేసీఆర్ గారు మౌనంగా ఉన్నారు. ఫామ్ హౌస్ దాటి ఇంకా బయటికి రావట్లేడు, ఫామ్ హౌస్లోనే ఇంకా పరిమితమయ్యాడు, ఓడిపోయినా కూడా ఇంకా మారలేదు అంటూ వాదనలు వస్తూ ఉన్నాయి. అయితే వ్యూహాత్మకంగా వ్యవహరించే రాజకీయ చరణత, వ్యూహాత్మకంగా వ్యవహరించే రాజకీయ చాణక్యుడు పేరున్న కేసీఆర్ ఇలాంటి గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటాడని బహుశా ఎవరు ఊహించకుండా పోవచ్చు. ఎందుకంటే పార్లమెంట్లో జీరో అయ్యింది. పార్లమెంట్ ఎన్నికల్లో రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో నేను హీరోను అవుతాను, రాష్ట్ర దేశాల భవిష్యత్తు నిర్ణయిస్తాను, ఈ దేశాన్ని మార్గ నిర్దేశాన్ని నిర్ధారిస్తానని చెప్పి తొడలు కొట్టి సడలు కొట్టినటువంటి కేసీఆర్ గారు ఏం కాంగ్రెస్కే ప్రత్యామ్నాయమా, బీజేపీ ప్రత్యామ్నాయం కాదు, మేమే అసలైనటువంటి వా ప్రశ్నకు సమాధానం కావుతాము, మీ ఎవరికి ప్రత్యామ్నాయం కావంటూ ఢిల్లీ చలో ఢిల్లీ పీఠం వైపు అంటే ఆలోచనలతోటి ఉదరగొట్టిన కేసీఆర్ గారు తీరా ఎన్నికలకు వస్తానికే జీరో కావడం నిజంగా కూడా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అంటే నెగిటివ్ ఫలితాలు, కలిసిరాని కాలం, వరుసగా ఆరోపణలు, కవిత అరెస్టు, కూతురు అరెస్టు, కేటీఆర్ మీద అరెస్టు వదంతులు ఇవన్నీ వెరసి నిజంగా కూడా నాయకుల్లోనూ ద్వితీయ శ్రేణి, తృతీయ శ్రేణి నాయకుల్లో ఉన్నటువంటి వ్యతిరేకత ఈ కలిసిరాని కాలంలో మౌనం వహిస్తున్నటువంటి కేసీఆర్ గారు, రాబోయే భవిష్యత్తు మనదే అంటూ కూడా మనోధైర్యాన్ని నింపుతున్నటువంటి కేసీఆర్, ఒక ప్రభుత్వానికి అవకాశం ఇద్దాం ఆయన కేసీఆర్ తెలుసు ఇది వైఫల్యం చెందినటువంటి ప్రభుత్వము, కష్టసాధ్యంగా సులభతరం కానిటువంటి పథకాలను వీళ్ళు ఇచ్చారు, రుణమాఫీలు ఇట్లాంటి ఏవి వాళ్ళ తరం కాదు, వాళ్ళలో ఆలో అనాలోచితమైనటువంటి మెచ్యూరిటీ లేనటువంటి, విజనరీ లేనటువంటి నాయకులు, పొసగని నాయకత్వం మధ్యలో పోరు, వాళ్ళలో ఉన్నటువంటి అవినీతి, జాడ్యం, రౌడీజం, ఇట్లా ఏది చెప్పుకున్నా కూడా కాంగ్రెస్లో వారసత్వమైనటువంటి అవలక్షణాలు ఉన్నాయి. వీటితోటి ఎట్లాగో ప్రజలకు ఒరిగేది ఏమి లేదు, ప్రజలే తిరగబడాలి. కేసీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డికి కొంత పీరియడ్ టైం ఇవ్వాలి. ఆ టైం వన్ ఇయర్ వరకు అని పెట్టుకున్నాడు. రేపు డిసెంబర్ ఏడవ తారీఖుతోటి ప్రమాణ స్వీకారం చేసి వన్ ఇయర్ అవుతుంది. వన్ ఇయర్ తర్వాత మనం ప్రజలకు వెళ్దాం, ప్రశ్నిద్దాం అంటూ వ్యూహరచన చేస్తున్నాడు. దాని దానికి తగినటువంటి కార్యాచరణను, కోఆర్డినేషన్, జిల్లా స్థాయి లేదా మండల స్థాయి ద్వితీయ శ్రేణి కార్యకర్తలతోటి సమావేశాలు, రిపోర్ట్స్ తెప్పించుకోవడం, మానిటరింగ్ చేస్తున్నారని బీఆర్ఎస్ వర్గాలు చెప్తా ఉన్నాయి. మనకు తెలుస్తూ ఉంది ఆ వార్త కూడా. అంటే తుఫాను సృష్టించబడటానికి కేసీఆర్ సన్నద్ధమవుతున్నారు. అయితే రేపు డిసెంబర్ మొదటి వారం వన్ ఇయర్ అయిన తర్వాతను, లేకపోతే సంక్రాంతి తర్వాత, అంటే ఇక పండగ అయిపోయిన తర్వాత వీళ్ళకు పండగ చూపిద్దాము, పండగ చేద్దామంటూ కేసీఆర్ ప్లాన్ చేస్తున్నారని కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. మొత్తం మీద అయితే రేపు డిసెంబరు లేదా సంక్రాంతి తర్వాత కేసీఆర్ ప్రజల్లోకి రావడం, కాంగ్రెస్ వైఫల్యాలను, రేవంత్ రెడ్డి దమనకాండను ప్రశ్నించడానికి, రేవంత్ రెడ్డిని ప్రజల చేత తిరగబడించేలా చేయడానికి, నువ్వు వద్దురా బాబో, మేము ముక్కు కోసిన మందరు మొగడే నయమని చెప్పేలా, మాకు కేసీఆర్ నయమని ప్రజలు తిరగబడేలా చేసి, మళ్ళీ ఇంకొకసారి ఇంతకన్నా గొప్ప హామీలు ఇచ్చినా కూడా మాకు కేసీఆర్ తప్పించి ఇంకెవరు అక్కర్లేదు, మాకు తులం బంగారాలు ఇచ్చినా, మాకు కోట్ల రూపాయలు ఇచ్చినా అవన్నీ అబద్ధం, ఎవరు ఇవ్వరు, మాకు కేసీఆర్ శరణు అనేలా ప్రజలతో అనిపించి మెప్పించి పంపించేలా కేసీఆర్ వేచి ఉంటున్నాడు. ఆ వేచిన కాలం వన్ ఇయర్కి పెరిగెట్టుకున్నాడు. ఖచ్చితంగా రేపు డిసెంబర్లో కానీ జనవరిలో కానీ కేసీఆర్ వస్తే రాష్ట్ర రాష్ట్రంలో ఒక తుఫాన్ లాంటిది ఏర్పడుతుందని చెప్పవచ్చు. ఒకవైపు వైఫల్యాలు, రెండవ వైపు తరుముకొస్తున్న ఉప ఎన్నికలు, మూడవది స్థానిక ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు, ఈ వెరసి కాంగ్రెస్ వైఫల్యము, దీంతో కాంగ్రెస్ నాయకుల అధిష్టానంలో అసమ్మతి, వాళ్ళకు ఉన్నటువంటి తత్వము, తర్వాత రేవంత్ రెడ్డి వంతెట్టు పోకలతోటి కాంగ్రెస్లో ముసలం పుట్టడం కానీ, కాంగ్రెస్ కూలిపోవడానికో అనిశ్చిత పరిస్థితులు ఏర్పడడానికి ప్రజల నుంచి ఈ ఫ్యాక్టర్స్ కనపడతా ఉన్నాయి. చూద్దాం, వీటన్నిటికి కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సాధ్యమైనంత వరకు ఇబ్బందులు పెడతానికి రేవంత్ రెడ్డి గారు, మన నరేంద్ర మోడీ గారు, బీజేపీ ప్రభుత్వం, కాంగ్రెస్ అంటేనే వాళ్ళకు ఒక రకమైనటువంటి ఎలర్జీ. సో అట్లాంటి కాంగ్రెస్ ప్రభుత్వం బ్రతకడేయడానికి మాత్రం వాళ్ళు ఇష్టపడరు. కాబట్టి అట్నుంచి ఆ ప్రమాదం కూడా ఉంది. వెరసి ఏం జరగబోతుందో మనం వేచి చూద్దాం, తుఫాన్ ఏ విధంగా ఉండబోతుంది అనేది.